Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు హాసిని కిచెన్లో ఉసిరికాయతో హల్వా చేస్తున్నాను. షుగర్ ఉన్న వాళ్ళకి అలాగే జుట్టు పెరగడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. మనకి ఇండియాలో బాగా ఉసిరికాయలు దొరుకుతున్న సీజన్లో ఇలా చేసి పెట్టుకుంటే కనీసం 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. నేనైతే ఇక్కడ హాఫ్ కిలో ఉసిరికాయలు ఇలా తురిమి పెట్టుకున్నాను. లేదంటే మిక్సీలో వేసి కూడా చిన్న చిన్నదిగా మనం కట్ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ కిలో బెల్లం కూడా ఇలా తురిమి ఇందులో యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీకు బెల్లం ఇష్టం లేకపోతే షుగర్తో అయినా చేసుకోవచ్చు, లేదా అది కొంచెం ఇది కొంచెం కూడా యాడ్ చేసుకుని కూడా మనం చేసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు మనం ఏ వాటర్ యాడ్ చేయకుండా ఇలా ఇదంతా బెల్లం ఉసిరికాయ పేస్ట్ అంతా కలిపి ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. అలా ఉడికించుకునే టైంలో ఉసిరికాయలో ఉండే నీరంతా మనకు బయటకు వచ్చేస్తుంది. ఆ నీరుతోనే కూడా మనకి ఉసిరికాయ అంతా ఉడికిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదంతా ఇప్పుడు ఒకసారి అంతా కలిసేటట్టు కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే మనకి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మన ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఉసిరికాయలో నీరు ఉంటుంది కాబట్టి ఆ నీరు కొంచెం మనకు లిక్విడ్ ఫామ్ అయిన వెంటనే బెల్లం అంతా కూడా కరిగిపోతుంది. సో ఆ వాటర్తోనే మనం ఇది ఉడకబెట్టుకోవాలి. ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇందులో కొన్ని మనం మసాలా యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మసాలా అంటే ఏం లేదండి, నేను చూపిస్తాను ఏం వేసుకోవాలి అందులో. ఇప్పుడు ఇదంతా కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఒకవేళ అడుగంటుకోకుండా ఉంటుంది. మీరు ఇది చేసేటప్పుడు నాన్ స్టిక్ కానీ లేదా స్టీల్ పెనం తీసుకుంటే మంచిది. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికిద్దాం, తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు. ఇందులో మనం వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఇది వచ్చేసి పింక్ సాల్ట్, తర్వాత కొంచెం కారం, కొంచెం అల్లం పొడి, కొంచెం పసుపు, మిరియాల పొడి. ఒక చెక్క నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బాగుంటుంది. ఒగరు కాబట్టి దానికి తగ్గ కొంచెం పులుపు ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. మనం ఇక్కడ బెల్లం వేసి చేసుకుంటున్నాం కాబట్టి బెల్లం కూడా గడ్డ కట్టకుండా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి లెమన్ జ్యూస్ అనేది ఉపయోగపడుతుంది. మీరు కూడా తప్పకుండా బెల్లంతోనే చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడున్న జనరేషన్లో అందరికీ షుగర్లు అని చెప్పి చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా. సో షుగర్ని కొంచెం అవాయిడ్ చేసి ఇలా బెల్లంతో చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు కుదిరితే తాటి బెల్లంతో అయినా చేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు ఇందులో ఆల్ స్పైసెస్ ఇవన్నీ ఇందులో వేసుకొని కలిపి పెట్టుకుందాము. పింక్ సాల్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఇదంతా బాగా కలిపి ఉడికించుకోవాలి. వావ్, చూసారా తెల్లగా ఉన్న హల్వా ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. అంటే ఇది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం లడ్డుల్లో కూడా అయినా చేసి పెట్టుకోవచ్చు, లేదా ఒక ప్లేట్లో వేసుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ప్లేట్లో వేస్తున్నాను. ఇలా అంతా ప్లేట్లో వేసుకున్న తర్వాత మనకు నచ్చిన షేప్లో ఇలా కాట్లు పెట్టుకుంటే తర్వాత ఆరిన తర్వాత మనం ఇవి ముక్కలు ముక్కలుగా తీసుకోవచ్చు అన్నమాట పీసెస్ని. సో ఒకవేళ మీకు ఏదైనా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదా కొబ్బరి పౌడర్ అయినా పర్వాలేదు. నేనైతే ఇలా సింపుల్గా చేశాను అనమాట. ఇందులో నేను డ్రై ఫ్రూట్స్ అయితే ఏం యాడ్ చేయలేదు. సో ఒకవేళ మీకు కావాలనుకుంటే తప్పకుండా డ్రై ఫ్రూట్స్ ఏవైనా మీకు ఏది నచ్చితే వేసుకొని డెకరేషన్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, కానీ తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది, షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదట. తర్వాత జుట్టు రాలకుండా ఉండడానికి ఈ ఉసిరికాయ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎన్నో రకరకాల ఆయిల్స్ అన్నీ మనం యూజ్ చేస్తున్నాం కదా, అలా కాకుండా ఇలా